ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేనపార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ యాభై ఆరవ జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా సోమవారం ఉదయం తెనాలి బస్టాండ్ సమీపంలో గల సాయిబాబా గుడి వద్ద జరిగిన మొక్కలు నాటే కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార పౌర సరఫరాలు మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Seshanna, Tenali tahsildar, D S P, municipal chairperson, పలువురు కౌన్సిలర్లు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు మరియు అధికారులు పాల్గొన్నారు.
ఏది వెళ్ళిపోతున్నాడు కదా కార్తీ, అన్నీ ఎడగొట్టుకున్నావుగా. నేను అసలు హడావిడిగా ఉన్నాడు. ఏం చేస్తాం?
పార్టీ శ్రేణులు అందరూ కూడా అదే విధంగా అందరు కలిసిమెలిసి తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ అందరు కూటమిలో భాగంగా మాతో పాటు సహకరించిన అధికార యంత్రాంగానికి అందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే పట్టణంలో ఒక మంచి వాతావరణం తీసుకురావాలి, ఎవరొచ్చినా సరే మన పట్టణాన్ని చూసి గర్వపడే విధంగా మనం దాన్ని తీర్చిదిద్దుకోవాలనే ఆలోచన మన అందరిలో వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం పారిశుద్ధ్యం గురించి అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం చాలా అవసరం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే రాను రాను కమర్షియల్ గా అయిపోతున్న రోజుల్లో వీటి గురించి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం లేదు. సో ఈ రోజు చాలా భారీగా ప్లాన్ చేసిన కార్యక్రమం, కానీ వరదల కారణంగా పూర్తి స్థాయిలో చేయలేకపోతున్నాం. కొల్లిపర ప్రాంతంలో అదేవిధంగా కొల్లూరు ప్రాంతంలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు గ్రామాల్లో ఉన్నాయి కాబట్టి సహాయ చర్యల కోసం మేమందరం కూడా కలిసి అక్కడికి వెళ్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ఇంకా విస్తృతంగా చేసి తెనాలి పట్టణం మొత్తంలో కూడా కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఒక క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ చేసే విధంగా మేము ప్లాన్ చేసుకున్నాం. వార్డుల వారీగా శానిటేషన్ డ్రైవ్ ఒకటి మొదలు పెట్టుకో రాబోయే వారం నుంచి మొదలు పెట్టబోతున్నాం. దాంతో పాటు ఈ మొక్క నాటే కార్యక్రమం కూడా ప్రతి వార్డులో కూడా చేసే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం. అందరూ సహకరించాలి. ఇది ఒక నాయకుడికి సంబంధించిందో కాదు, లేకపోతే ఒక పార్టీకి సంబంధించింది కాదు. ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక కార్యక్రమానికి నాంది పలికాం. దాన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా దాంట్లో పాల్గొని రాబోయే రోజుల్లో తెనాలి పట్టణంలో, తెనాలి పరిసర ప్రాంతాల్లో ఒక అద్భుతమైన మార్పు తీసుకొచ్చే విధంగా అందరూ సహకరించాలి. తెనాలి మండలంలో నిన్న బురిపాలెంలో జరిగిన ఆ వరద నీరు ఎప్పుడైతే వచ్చిందో ఎస్టీ కాలనీలో దాదాపు నలభై మూడు కుటుంబాల్ని వాళ్ళని తరలించి హై స్కూల్లో పెట్టడం జరిగింది. అదే విధంగా కొలిపర్లో బొమ్మానిపాలెం, అత్లూరి వారి అనవరపు లంక, మరి ఇప్పుడే వచ్చిన సమాచారం నాకు పిడపట్టిపాలెంలో కూడా కొంచెం బాగాలేదని చెప్పారు. అక్కడికి హుటాహుటిన ఇప్పుడు వెళ్తున్నాం. అందరికీ కూడా ఒక భరోసా కల్పించడానికి.